నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ సోమవారం సాయంత్రం పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ పాములపాడు గ్రామంలో ఏప్రిల్ నెల ఒకటవ తేదీన రాత్రి సుమారు పది గంటల సమయంలో శ్రీనివాసులు శెట్టి కాంప్లెక్స్ లో షేక్ ఫారూక్ బాషాకు చెందిన ఏకే ట్రేడర్ షాపులో మంటలు రాగా వెంటనే చుట్టుపక్కల వాళ్ళు మరియు ఫారూక్ బాషా కుమారుడు అక్బర్ బాషా షాప్ వద్దకు వచ్చి మంటలను చూసి వెంటనే దగ్గరలో ఉన్న మోటార్ ఆన్ చేసి పైపుతో నీళ్లు కొట్టి షాప్లోని మంటలను ఆపివేయడం జరిగింది. ఈ సమయంలో కాలిపోయిన శవం తన తండ్రి ఫారూక్ బాషాది అని, కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి తన తండ్రి మంటల్లో చనిపోయాడని పాములపాడు పోలీస్ స్టేషన్లో అక్బర్ బాషా ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేయడం జరిగింది. ఈ తర్వాత పోలీసులు శవానికి శవ పరీక్ష నిర్వహించి శవాన్ని మృతుని కొడుకు అక్బర్ బాషా మరియు అతని బంధువులకు అప్పగించగా వారు ముస్లిం శ్మశాన వాటికలో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ క్రమంలో ఏప్రిల్ ఐదవ తేదీన పాములపాడు మండలం చలిమిల గ్రామం ఎస్సీ కులానికి చెందిన శెట్టి ప్రతాప్ భార్య శెట్టి స్వరూప మాట్లాడుతూ తన భర్త ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి కనిపించడం లేదని, ఏకే ట్రేడర్ షాప్లో చనిపోయిన వ్యక్తి ఫారూక్ బాషా కాదని, ఆ శవం తన భర్తది అని, ఫారూక్ బాషా మరియు అతని కుమారుడు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం తన భర్తను చంపి మంటల్లో వేసి తగలబెట్టి అగ్ని ప్రమాదం జరిగినట్టు ప్లాన్ చేశారని ఆరోపించింది. ఈ కేసును ఛాలెంజ్ గా తీసుకుని స్పెషల్ దర్యాప్తు అధికారి అయిన అడిషనల్ ఎస్పీ ప్రవీణ్ కుమార్ కేవలం మూడు రోజుల్లో లోతుగా దర్యాప్తు జరిపి శవాన్ని పూడ్చిన ప్రదేశం నుండి సమాధి తవ్వించి శవాన్ని బయటకు తీసి అదే ప్రదేశంలో రీపోస్టుమార్టం జరిపించి అనేక మందిని విచారించి చనిపోయిన వ్యక్తి చనిపోయిన వ్యక్తి ఫారూక్ బాషా బతికి తప్పించుకుని తిరుగుతున్నాడని నిర్ధారించుకుని ఆత్మకూరు డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆత్మకూరు రూరల్ సీఐ నాగభూషణం మరియు పాములపాడు ఎస్ఐ అశోక్ మరియు సిబ్బందితో ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసి తీవ్రంగా గాలించగా ఎట్టకేలకు ఫారూక్ బాషాను పట్టుకుని తర్వాత అతని కుమారుడిని కూడా అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు.
నాలుగు ఇరవై ఇరవై నాలుగు రాత్రి సుమారు పదిన్నర టు పదకొండు మా గంటల మధ్య ఎస్కే ట్రేడర్స్ పాములపాడు గోడౌన్లో ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యి అందులో ఒక అతను చనిపోయినట్లు, అతని పేరు షేక్ ఫరూక్ బాషా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే అతని కొడుకైనటువంటి షేక్ అక్బర్ షేక్ అక్బర్ పాములపాడు పిఎస్లో రిపోర్ట్ ఇచ్చారు. కేసు నమోదు చేయడం జరిగింది. కేసు దర్యాప్తు కాలం మందు అతను తన తండ్రిదని చెప్పాడు అని చెప్పి డెడ్ బాడీ క్లెయిమ్ చేశారు. దానికి ఇంక్వెస్ట్ మరియు పిఎం అనంతరము అతనికి బాడీని అప్పగి అప్పగించడం జరిగింది. ఇలాగా ఉండగా తేదీ ఐదు నా ఐదు నాలుగు ఇరవై ఇరవై నాలుగు రోజు చెలిమెల గ్రామానికి చెందిన శెట్టి స్వరూప ఎస్సీ లేడీ కూడా తన భర్త ఒకటి నాలుగు ఇరవై ఇరవై నాలుగు పాములపాడు వెళ్ళి వస్తానని చెప్పేసి వెళ్ళి తిరిగి రానట్లు, అలాగే ఆమె కూడా ఒకటి నుండి ఐదో తారీఖు వరకు చుట్టుపక్కల గ్రామాల్లో అతని కొరకు వెతకగా ట్రేస్ కాన ట్రేస్ కానట్లు ఆమె కూడా ఒక రిపోర్ట్ ఇచ్చింది. అది కూడా ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు నమోదు చేయడం అయింది. ఆ క్రమంలో డిఎస్పి ఆత్మకూరు శ్రీనివాసరావు గారు, తర్వాత సిఐ ఆత్మకూరు వారు, అలాగే తర్వాత మన పాములపాడు ఎస్ఐ అశోక్ గారు స్పెషల్ టీమ్ ఫామ్ చేశారు. వా ఏదైతే స్పెషల్ టీమ్ ఫామ్ చేసి తర్వాతను ఏదైతే మిస్సింగ్ పర్సన్ ఉన్నాడో అతన్ని ట్రేస్ చేయడం కొరకును అంటే అన్ని ఎంక్వైరీస్ అన్ని రకాలుగా ఎంక్వైరీ చేశారు. సో ఇలా ఉండగా పదో తారీఖుని పది పన్నెండు నాలుగు ఇరవై ఇరవై నాలుగు తేదీన మరలా ఈ శెట్టి స్వరూప మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి మరొక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. తన భర్తను షేక్ షేక్ ఫరూక్ బాషా షేక్ ఫరూక్ ఫరూక్ బాషా అతని షాపులో నా భర్తని భర్తని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశాడు. తర్వాతను నా భర్తను నా భర్త ప్లేస్లోనే అతను చనిపోయినట్లు చిత్రీకరించాడు. దీని దీని మీద మీరు దర్యాప్తు చేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు case one twenty B, three not two, two not one, four twenty read with thirty four కింద కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా దీనిలో పెట్టడం జరిగింది. ఇది case S C S T relating case అయినందున ఎస్పీ గారు, నంద్యాల ఎస్పీ గారు దర్యాప్తు అధికారిగా నన్ను ఈ కేసులో నియమించారు. నేను ఈ కేసు పదమూడవ తారీఖున ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. ఏదైతే ఆమె ఇచ్చిన రిపోర్ట్ మేరకు పాములపాడు పిఎస్కి వచ్చి తర్వాత మన డిఎస్పి గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వారి సహాయంతో, అలాగే తర్వాతను ఎంఆర్ఓ గారిని కూడాను రప్పించి ఏదైతే పూడ్చిపెట్టినటువంటి బాడీని పైకి ఎంఆర్ఓ గారి సమక్షంలో తీయించడం జరిగింది. ఎంఆర్ఓ గారు తీశారు. అలాగే తర్వాత ఎంఆర్ఓ గారు దాని మీద ఇంక్వెస్ట్ చేశారు. అలాగే రీ ఇంక్వెస్ట్ చేశారు. అలాగే అలాగే బాడీని రీపోస్ట్ మార్టం కూడా టీమ్ ఆఫ్ డాక్టర్స్తో రీపోస్ట్ మార్టం చేయించారు. అలాగే తర్వాత దానిలో ఇన్వెస్టిగేషన్ అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది, దర్యాప్తు చేయడం జరిగింది. దీనిలో మన ఆత్మకూరు డిఎస్పి గారు, తర్వాత ఆత్మకూరు సిఐ గారు, అలాగే ఎస్ఐ గారు స్పెషల్ బృందం టీము ఫామ్ చేసి ఎంక్వైరీస్ మొదలుపెట్టారు. ఎంక్వైరీస్లో ఎంక్వైరీస్లో ఉండగా ఈ షేక్ ఫరూక్ బాషా, తర్వాతను షేక్ అక్బర్ బాషా వీళ్ళు ఈరోజు ఈ ఈరోజు వీళ్ళని పై కేసులో వీళ్ళని నేరం చేసినట్టు రుజువైనందున వీళ్ళు అరెస్ట్ చేసి చేయడం జరిగింది. వీళ్ళని కోర్టు పంపించడం జరిగింది. ఎల్ఐసి డబ్బులు క్లెయిమ్ చేసే ఉద్దేశంతో, తర్వాతను అందరినీ సీట్ చేసే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమం మరి చేశారని చెప్పేసి, మరి ఈ ఇన్సిడెంట్ చేశారని చెప్పేసి మా దర్యాప్తులో తేలింది. తర్వాత ఈరోజు షేక్ ఫారూక్ బాషాను, అతని కొడుకు అతని కొడుకు అయినటువంటి అక్బర్ బాషాను ఇద్దరిని వీళ్ళు ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం అయింది. అలాగే తర్వాతను ఈ కేసు దర్యాప్తు కూడాను చాలా వేగవంతంగా చేయడం జరిగింది. తర్వాత మరి నా ఈ ఎవరైతే ఇప్పుడు దీనిలో ముద్దాయిలు ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పట్టుకునే క్రమంలో చాలా చురుకుగా మంచి నైపుణ్యంతో వీళ్ళు పట్టుకున్నారు. పట్టుకునే క్రమంలో మన ఆత్మకూరు డిఎస్పి గారు శ్రీనివాసరావు సారు, అలాగే మన ఆత్మకూరు సిఐ గారు నాగభూషణము, అలాగే తర్వాతను పాములపాడు ఎస్ఐ అశోక్ అశోకు అలాగే మిగతా సిబ్బంది అందరూ కూడా దీన్ని ఈ కేసును ఛేదించారు. అలాగే తర్వాత ఇప్పుడు ఈ ఈ క్రమంలో మాకు కూడా మంచి బాగా అసిస్ట్ చేసి తర్వాత ఈ కేసు దర్యాప్తు వేగవంతంగా చే వేగవంతంగా ఆ, ప- పట్టుకొని తర్వాత కోర్టు ముందుకి ప- పంపే పంపేటట్టు చేసినందుకు ఎస్పీ గారు, నంద్యాల ఎస్పీ గారు వీళ్ళ వీళ్ళ- వీళ్ళందరినీ కూడా అభినందించారు. అందరికీ కూడాను మరి మా నా నా తరపున కూడాను ఆ, నిజంగా మంచి కేసు ఛేదించారని చెప్పేసి అనుకుంటానండి.